తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 26/12/2024 గురువారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. Rythu Bharosa డబ్బులు 14 జిల్లాలకైతే ఈ రోజు అయితే పడబోతున్నాయి అనమాట. ప్రభుత్వం మీకు ఆల్రెడీ స్పష్టత ఇచ్చింది, డిసెంబర్ చివరి వారం నుంచి ప్రతి ఒక్క రైతు సోదరులకి మేమైతే Rythu Bharosa అందిస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టుగానే మనకి Rythu Bharosa అనేది ప్రతి ఒక్కరి ఖాతాల్లో జమ కాబోతుంది. ఆల్రెడీ జమ అవుతున్నాయి కూడా. అయితే ఈరోజు స్పష్టంగా కూడా కొన్ని మీకు వీడియోలు మన పీడిఎఫ్లు కూడా విడుదల చేసిందనమాట. అంటే ఈ జిల్లాల వరకు ఈ పేరున్న వాళ్ళందరికీ అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. ఈ లిస్ట్లో వచ్చేసి మీ పేరుందా లేదో అయితే ఒకసారి చెక్ చేసుకోండి. పేరు ఉంటే మాత్రం అన్న నా నేమ్ ఉంది అని చెప్పేసి కామెంట్ చేయండి. అలానే ఒకవేళ మీ పేరు లేకపోతే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉందని చెప్పేసి మీరు కామెంట్ చేస్తే మీకు ఎప్పుడు డబ్బులు అని చెప్పేసి చెప్తాను. ఈరోజు వచ్చేసి 10 గుంటలు, 5 గుంటలు కానీ ఎకరం, 2 ఎకరాలు, 3, 4 వరకైతే ఈరోజు అయితే ఇస్తున్నారనమాట. మొత్తం అన్ని జిల్లాలకు అనమాట. ఏ ఏ జిల్లాల వివరాలతో సహా కూడా నేను చూపిస్తాను, ఊరు పేర్లతో సహా అన్ని త్వరగా మీకైతే చెప్పుకుంటూ ఆ పీడిఎఫ్ మీరు ఎక్కడ చూసుకోవాలి, దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి కూడా నేను చూపిస్తాను అనమాట. ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని చూసుకొని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసుకోండి, అందరికీ మీకు పనికొస్తుంది అనమాట ఆ గ్రూప్ అయితే. అయితే ఇక్కడ మేము ఇంకా మరి కాస్త ఆలస్యం చేయకుండా ఆ పీడిఎఫ్ గురించి అయితే మనం మరిన్ని వివరాలు అయితే ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, Rythu Bharosa ఒకేసారి 15,000 రూపాయలు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అయితే ఇక్కడ 15,000 వచ్చేసి మీకు తెలుసు ఆల్రెడీ 2 సీజన్లు సంబంధించి 15,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామని ప్రకటించింది. అందులో భాగంగా Rythu Bharosa పథకం అయితే అమలు చేస్తామని పేర్కొంది. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి 2 సీజన్లు కలిపి 15,000 రూపాయలు, ఇక్కడ చూడండి, ఈ పథకం ద్వారా ఒక్కో సీజన్ కలిపి 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. కౌలు రైతులకు కూడా 15,000 ఇస్తారంట. కానీ రైతు కూలీలకు వచ్చేసి 12,000 చొప్పుననే మేమైతే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తుందనమాట. కౌలు రైతులకు వచ్చేసి అయితే సేమ్ 15,000 ఇస్తారంట. కానీ ఇక్కడ రైతు కూలీలకు వచ్చేసి 12,000 ఇస్తామని చెప్పేసి అయితే చెప్పారనమాట. అయితే ఇందులోనే ఇంకొక అప్డేట్ కూడా మీకు ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే ముందుగా వచ్చేసి 20 ఎకరాల వరకు అయితే ఇచ్చే అవకాశాలు అయితే చాలా వరకు తక్కువ ఉన్నాయి అని చెప్పారండి. ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది, అమౌంట్ విషయంలో కూడా చాలా వరకు అమౌంట్ లేవు కాబట్టి మేమైతే అలా నిర్ణయం అయితే తీసుకున్నాం. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీకు అమౌంట్ అనేది 10 ఎకరాల లోపు ఉంటే మీకు దాదాపుగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఒకవేళ మరి 10 పైకి ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటన్నా అని చెప్పి మీరు అనుకోవచ్చు. వాళ్ళకు వచ్చేసి అయితే కాస్త ఆలస్యం అయితే అవ్వడం అయితే జరుగుతుందనమాట. ఎందుకంటే కొంచెం ఈ 10 ఎకరాల లోపు పూర్తిగా అన్ని జిల్లాల వరకు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమైనా డబ్బులు ఉంటే వాటిని ఇంకా కొన్ని డబ్బులు యాడ్ చేసి మిగతా మీకు 20 వరకు అందించే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. మరి ఎకరానికి 15,000 చొప్పుల్ని ఇస్తామని చెప్తున్నారు. మనం చూద్దాం 7,500 చొప్పున ఇస్తారా లేకపోతే 10,000 చొప్పున ఇస్తారా అని చెప్పేసి అయితే వేచి చూడాల్సిన టైం అవుతుంది. అలానే ఇంకోటి వచ్చేసి గుట్టలున్న రాళ్ళున్న ఇలాంటి భూములకైతే ఇవ్వట్లేదని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం మీకు ఎప్పటి నుంచో స్పష్టత ఇచ్చింది అన్నట్టుగానే ఇవ్వట్లేదనమాట. కేవలం సాగు చేసే భూమి, మంచిగా పంట సాగు చేసే భూమి ఉన్న వాటికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తామని చెప్పి చెప్పిందనమాట.
ఇది ఓకే. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇంకోటిగా ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి ఏమైనా కలిగి ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకి మాత్రం కూడా అమౌంట్ అయితే ఇవ్వట్లేదు అనమాట. ఖచ్చితంగా వాళ్ళకు కూడా వచ్చేసి అమౌంట్ ఇవ్వాలంటే మాత్రం మీకు ఖచ్చితంగా ఎటువంటి ఉద్యోగం లేకుంటుండి అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం మీకు అమౌంట్ అయితే వస్తాయన్నమాట. ఇవి వచ్చేసి Rythu Bharosa గురించి. ఇంకా మరిన్ని మీకు ఏమన్నా అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని అయితే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందన్నమాట. Okay, thanks for watching. Thank you guys. ఈ వీడియోని అందరికైతే షేర్ చేసేయండి. జై హింద్.